హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చలి స్టార్ట్ అయిపోయింది కదా, చాలా ఎక్కువ ఉందండి పొద్దున్నే. ఎందుకంటే కార్తీక మాసం పొద్దున్నే లేస్తాం కదా అందరూ పూజలు చేసుకోవడానికి. రోజు తలస్నానం చేసేసి జలుబు చేసేసింది, అందుకే ఈరోజు ఫుల్ ఆయిల్ పెట్టేశాను అనమాట. నేను ఆయిల్ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను షార్ట్ వీడియోలో. కోకోనట్ ఆయిల్ డైరెక్ట్గా కాకుండా అందులోకి మందారం పువ్వులు, మెంతులు, తర్వాత కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసేసి అప్పుడు ఆయిల్ అది అప్లై చేసేసుకోండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నాకైతే హెయిర్ ఫాల్ చాలా మటుకు తగ్గిందండి. నేను మా పిల్లలకు కూడా హాస్టల్కి అదే చేసి బాటిల్లో పెట్టి పంపించేస్తాను. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను కొబ్బరితో కజ్జికాయలు చేస్తున్నాను. అది కూడా చిన్న చిన్న కజ్జికాయలు అనమాట. మరి కజ్జికాయలు చేయాలంటే చాలా టైం పడుతుంది కదా, దానికి కంపల్సరీగా ఇద్దరు లేదా ముగ్గురు ఉండాలి. మనం కొన్ని కొన్ని ఇంట్లో చేసుకోవాలంటే మన సిటీస్లో ఉన్నప్పుడు అందరూ రావాలంటే కష్టం కదా. ఒక్కరే ఉన్నా కూడా కజ్జికాయలు చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే ఒకలా ఆలోచించాను. నా ఐడియా మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాకు కమెంట్ రూపంలో షేర్ చేయండి. కజ్జికాయలు చేయాలంటే నిజంగా చాలా విసుగండి, ఎందుకంటే అవి రేకులు పట్టుకోవాలి, తర్వాత దాన్ని ఫిల్ చేసుకోవాలి, మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవాలి కదా, లాంగ్ ప్రాసెస్ అనమాట కొంచెం. మనం ఒక్కరే ఉన్నా కూడా కజ్జికాయలు చాలా సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? నేనైతే ఇక్కడ ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. దీన్ని ఉప్మా రవ్వ అని కూడా అంటారు కదండి, సూజీ అంటారు. ఇది వచ్చేసి 1 కప్పు తీసుకున్నాను. మిక్సీ జార్లో యాడ్ చేసేసుకొని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందాము. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి లేకుంటే ఆయిల్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చండి. నెయ్యి కానీ ఆయిల్ కానీ వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి కజ్జికాయలు చేసేటప్పుడు పైన బాగా సాఫ్ట్గా క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఇలా బాగా రఫ్ చేస్తున్నట్లుగా పిండిని కలుపుకోవాలి ఎప్పుడు కూడా ఆయిల్ ఏదైనా వేసినప్పుడు. అప్పుడు పిండిలో బాగా కలిసిపోతుంది అనమాట. ఇలా బాగా మిక్స్ చేస్తే పిండిని పట్టుకొని ఇలా నొక్కినట్లయితే ఇలా ఉండలాగా అవ్వాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని చపాతి ముద్దలాగా కలుపుకోవాలి. పోసినారు డాడీ,
లేవు, కొన్ని
పోసుకో.
ఉన్నాయి.
ఇలా చపాతి ముద్దలాగా కలపాలి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట పాటు బాగా నానాలి. ఈ పిండి నానేలోపు మనము ఇక్కడ ఒక స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇది వచ్చేసి కొబ్బరి అండి, గిటకా కొబ్బరి అంటారు. ఇది బాగా స్వీట్గా ఉంటుందన్నమాట కొబ్బరి. దీనికి వచ్చేసి ఇలా పైన లేయర్ అంతా తీసేసుకోవాలి. ఇలాగే కూడా వేసుకోవచ్చు, కానీ తీసేస్తే బాగుంటుంది. ఈజీగానే వచ్చేస్తుంది, కొంచెం హార్డ్గా ఉంటుంది పైన.
అమ్మయ్య, కష్టపడైతే అంతా క్లీన్ చేసేసాను. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పెద్ద హోల్స్ ఉన్న సైడ్ గ్రేట్ చేసుకుందాము. ఎందుకంటే ఎలాగూ మళ్ళీ మనం మిక్సీలో వేస్తాం కదా, కాబట్టి పెద్ద సైడ్ ఉన్న సైడే చేసుకుంటే తొందరగా అయిపోతుంది. అంతా తురిమేసాను. ఇలా తురిమేసుకున్న తర్వాత మనకి మధ్య మధ్యలో తురిమేటప్పుడు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, ఇవి కూడా ఏమవుదండి, మనం మిక్సీలో వేసేసుకుంటాం కాబట్టి అంతా పొడైపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి 2 టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందాము. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత కొబ్బరి యాడ్ చేసేసుకొని అంతా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన లేకుండా మంచి వాసన వస్తుంది బాగా. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి కొబ్బరి తొందరగా ఎర్రబడుతుంది, చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది కదా కొబ్బరి. కాబట్టి ఇలా కలుపుకుంటూనే ఉండాలి. మంచి అరోమా వస్తుంది వేయిస్తుంటే. నెయ్యి యాడ్ చేసాం కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది అసలు. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. మళ్ళీ రెడ్గా కాకూడదు. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటే తొందరగా చల్లారిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి ఇదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. నేను చిన్న స్పూన్స్ కాబట్టి 2 వేసాను. నేనైతే ఇందులోకి ఒక గుప్పెడు కాజులు యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చండి, లేకుంటే లేదు. ఓన్లీ కొబ్బరి బెల్లంతో కూడా చేసుకోవచ్చు. కానీ డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తే పిల్లలకు మంచిదని చెప్పేసి నేను జీడిపప్పు యాడ్ చేశాను. వీటిని మంచిగా ఫ్రై చేసుకుందాము. కాజు చక్కగా ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాము స్టవ్ ఆఫ్ చేసి. ఇవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కొబ్బరి ఎంత ఉందో మనము మెజర్మెంట్ చేసుకుందాము. కొబ్బరి బాగా చల్లారింది. చల్లారిన తర్వాత చూసారా ఎంత డ్రైగా అయిపోయిందో. ఇలా ఉంటే మనకి మిక్సీ కూడా బాగా పడుతుంది. ఇలా వేసేసుకొని మెజర్మెంట్ చేసేసుకుందాము. ఎందుకంటే మనం బెల్లం వేసుకోవడానికి కరెక్ట్గా ఉంటుంది. అందాజుగా 3 కప్పులు అయ్యాయండి. 3 కప్పులు కాను 1 కప్పు బెల్లం అయితే సరిపోతుంది. బెల్లం ఎక్కువగా వేయకూడదు, చాలా స్వీట్ అయిపోతుంది. ఎందుకంటే కొబ్బరి కూడా కొంచెం తీయగా ఉంటుందన్నమాట. కాబట్టి బెల్లము కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. చూసారండి, బెల్లం వచ్చేసి నేను ఒకటి కంటే కూడా కొంచెం తక్కువగానే వేసాను. ఈ కొబ్బరి బాగా స్వీట్గా ఉంటుంది. ఇలా యాడ్ చేసేసుకుందాము. సరిపోతుందా అని మీకు డౌట్ వస్తే ఒకవేళ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, ఎందుకైతే మాకైతే కరెక్ట్గా సరిపోతుంది.
బెల్లము బాగా ఇలా సన్నగా తరిగేసి యాడ్ చేసుకోండి, మిక్సీకి బాగా పడుతుంది. వీటితో పాటు ఒక 2-3 ఏలకులు ఇలా సీడ్స్ ఒకటే యాడ్ చేస్తున్నానండి నేను, తొక్కతో పాటు వేయట్లేదు. ఇవన్నీ ఒకసారి ఇలా కలిపేసుకోండి. అక్కడక్కడ పెద్ద పీసులు ఏమైనా ఉంటే మీకు బాగా ఇలా మెత్తగా అనేసి వేసుకోండి, తొందరగా గ్రైండ్ అవుతుంది. ఫస్ట్ వచ్చేసి కాజు యాడ్ చేసేసుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుందాము. ఇలా పలుకులు పలుకులుగా గ్రైండ్ చేసేసుకుందాము. తర్వాత ఇంకో మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కొబ్బరి బెల్లం అంతా కూడా ఇట్లా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని, ఇది కూడా మరీ మెత్తగా కాకుండా అలా పల్స్ ఇచ్చినట్లుగా గ్రైండ్ చేసేసుకుంటే బాగుంటుంది. మరీ మెత్తగా ముద్దలాగుంటే బాగోదు. చూసారండి, పల్స్ ఇస్తూ గ్రైండ్ చేసుకుంటే ఇలా పొడి పొడిగా వస్తుంది. బాగా మెత్తగా వేసుకుంటే ముద్దలా కూడా వస్తుంది. ఇదంతా ఇప్పుడు బౌల్లోకి యాడ్ చేసేసుకుందాం. ఇలాగే మిగిలింది కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలంతా. ఎక్కువ ఎక్కువగా వేసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇలా పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. ఇలా అంతా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇందులోకి ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకుందాము. వేసేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. మీకు డ్రై ఫ్రూట్స్ ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చండి, లేకుంటే స్కిప్ చేసేసేయండి. నేనైతే పిల్లలకి హెల్త్కి మంచిదని చెప్పేసి అన్నీ ఇలా యాడ్ చేసుకుంటూ ఉంటాను. ఇలా అంతా మిక్స్ చేసేసుకొని సైడ్కి పెట్టేసుకుందాము. మనం ముందే నానపెట్టుకున్న పిండి ఉంది కదండి, అదే రవ్వ పిండిలాగా నానపెట్టేసుకున్నాం కదా, చూసారా ఎంత గట్టిగా అయిందో. ఇప్పుడు ఈ పిండి ముద్దని బాగా ఇలా కలపాలి. పిండి బాగా సాఫ్ట్గా అవ్వాలన్నమాట. వీలైతే ఇలా బండకేసి బాదండి, బాగా తొందరగా సాఫ్ట్ అయిపోతుంది. పిండిని ఇలా బాగా మెత్తగా కలుపుకున్న తర్వాత ఇలా ఒక పెద్ద చపాతీ ముద్దలాగా తీసుకోండి. కజ్జికాయలకు ఇంత పెద్దగా తీసుకుంటుంది అనుకుంటున్నారా? కజ్జికాయలు మరి ఒక్కరే ఉన్నప్పుడు ఈజీగా ఫాస్ట్గా చేసుకోవాలంటే ఇది ఒక ఈజీ టెక్నిక్ అన్నమాట. ఇప్పుడు చిన్న చిన్నగా ఒక్కొక్కటే రుద్దుకుంటూ ఉండాలంటే చాలా లేట్ అయిపోతుంది కదండి. కజ్జికాయలు చేయాలంటేనే ఒకరే ఉన్నప్పుడు చాలా విసుగు వచ్చేస్తుంది. కాబట్టి ఇలా ఈజీ మెథడ్లో ప్రిపేర్ చేసుకుందాము. మిగిలిన పిండి బౌల్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాము, ఆరిపోకుండా ఉంటుంది. ఇలా కొద్దిగా పొడి పిండి వేసేసుకొని, గోధుమ పిండే వేసుకుంటున్నానండి నేనైతే, పిండి ఎక్కువగా వేసుకోకండి. దీన్ని చపాతీలాగా ఒత్తుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇలా చేసుకుంటే ఒక్కరే ఉన్నా కూడా మనకి కజ్జికాయలు చేయాలంటే విసుగు అనిపించదు. నార్మల్గా అంటే ఇలాంటి పిండి వంటలు చేయాలంటే ఇద్దరు ముగ్గురు ఉంటే తొందరగా అయిపోతాయండి. మరి మనం సిటీస్లో ఒక్కరే ఉన్నప్పుడు ఫాస్ట్గా చేసుకోవాలంటే అవ్వదు కదా. మనకి రౌండ్ షేప్ ఏమి అక్కర్లేదు, ఇలా మీడియం సైజుగా ఒత్తుకోవాలి, మరీ మందంగా లేకుండా మరీ పల్చగా లేకుండా. ఇలా రుద్దుకున్న తర్వాత మనకి కజ్జికాయలు ఏ సైజులో కావాలనుకుంటున్నామో దాన్ని బట్టి మన ఇంట్లో బాక్సులు ఉంటాయి కదా, స్టీలు కానీ ఏవైనా కానీ, ఆ బాక్సులు క్యాపులు ఉంటాయి కదండి, అది తీసుకొని ఇలా కట్ చేసుకోవడమే.
నేనైతే ఇలా మీడియం సైజుగా ఉండాలనుకుంటున్నాను. మరీ పెద్ద పెద్దగా ఉంటే పిల్లలు స్వీట్స్ ఎక్కువగా తినరు మా ఇంట్లో. చూసారండి, మనకి ఒక్కసారికే ఎన్ని వచ్చేస్తాయి. నేనైతే ఈ సైజులో ఉండాలనుకుంటున్నాను. మీకు ఇంకా పెద్దగా కావాలంటే పెద్దగా ఒత్తుకోవచ్చు. చూసారా, అన్నీ కూడా ఒకే సైజులో వస్తాయి మనకి. చాలా బాగుంది కదా ఐడియా. ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసేసి ఇలా తడిపేసి గట్టిగా పిండేసి ఇలా ఒక ప్లేట్ పైన వేసేసుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ రేకులన్నీ కూడా ఇందులో వేసేసుకుంటే ఆరిపోకుండా ఉంటాయి. ఇలా ఒక్కరే ఉన్న చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా పెట్టేసుకోవడమే. ఈ మిగిలిన పిండి మళ్ళీ ఈ పిండిలోకి మిక్స్ చేసేసుకొని మళ్ళీ అన్నీ కలిపి చేసేసుకోవడమే. ఇలా కొన్ని కొన్ని చేసుకొనైనా చేయొచ్చు, లేదా అన్నీ ఒకసారి చేసుకొనైనా చేయొచ్చు. ఇక్కడైతే డీప్ ఫ్రైకి నేను ఆయిల్ పెట్టేశాను. ఈ లోపు మనం అవి ప్రిపేర్ చేసేసుకున్నాము స్టఫింగ్ పెట్టేసి. ఇప్పుడు ఇవి ఇలా తడి క్లాత్ మీద పెట్టాం కదండి, మళ్ళీ తడి అప్లై చేయాల్సిన అవసరం లేదు. వెట్ క్లాత్ మీద వేసినట్లయితే తడి చుట్టూ అప్లై చేసుకోవాలి. ఇలా ఈ స్టఫింగ్ తీసుకొని ఇలా మధ్యలో పెట్టేసుకోవాలి. స్టఫింగ్ కొద్ది కొద్దిగా తీసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసి ఒక సైడ్ నుండి ఇలా ప్రెస్ చేసుకుంటూ రావాలి. చూసారా, ఇలాగా ఎక్కడైనా కొంచెం ఇలా బయటకు వచ్చినట్లుగా అనిపిస్తే ఇలా లోపలికి ప్రెస్ చేసి ఇలా ఈ గట్టిగా ప్రెస్ చేయాలి. గట్టిగా ప్రెస్ చేయకపోతే మనము డీప్ ఫ్రై చేసేటప్పుడు ఊడిపోయే ఛాన్సెస్ ఉంటుందండి. చూసారా, ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవడమే. మనకి ఇలా డిజైన్ కావాలంటే ఇలా కూడా చేసేసుకోవచ్చు మోమోస్ లాగా. కజ్జికాయలంటే పూర్వకాలంలో ఇలాగే ప్రిపేర్ చేసేవాళ్ళు. చూసారా ఎంత బాగుంది కదా, క్యూట్ క్యూట్గా. పెద్ద పెద్దగా ఉంటే కూడా ఎక్కువగా తినలేరండి. ఇలా చిన్న చిన్నగా ఉంటే పిల్లలు అలా ఆడుతూ పాడుతూ ఇలా ఒక్కొక్కటి తీసుకొని తినేస్తారు. చాలా ఈజీ ప్రాసెస్ కదా, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయి ఇలా చేశారంటే. ఇలా ఎడ్జెస్కి మాత్రం ఇలా రానివ్వకండి. ఎడ్జెస్కి రాకుండా లోపలికి మిడిల్లే కనుక్కొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అంతే, చాలా ఈజీ. చూసారా, మనకి అలా ఇలా ఫోల్డ్ చేయడం కూడా కష్టం అవుతుంది అనుకుంటే ఇలాగే గట్టిగా ప్రెస్ చేసి వదిలేసేయచ్చు. గట్టిగా ప్రెస్ చేస్తే మనకి డీప్ ఫ్రై చేసినా కూడా ఊడిపోవన్నమాట. చూసారండి, అలా కావాలంటే అలా, ఇలా కావాలంటే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇంకో పద్ధతిలో ఇలా కూడా ప్రిపేర్ చేయొచ్చండి, చాలా ఈజీగా వస్తుంది.
ఇలా ఒక్కొక్కటి తీసుకున్నాం కదా, ఇలా ఫస్ట్ మిడిల్లో ఇలా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేస్తే స్టఫింగ్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టఫింగ్ కొద్ది కొద్దిగా ఇలా తీసుకొని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు సైడ్ నుండి ఇలా ప్రెస్ చేస్తూ రావాలి. చూసారండి, ఇలా ఈ ఫింగర్తో కూడా ఇలా అదిం పట్టినట్టుగా ఇలా అంటే ఇలా లోపలికి వెళ్తుంది. మనకి ఇలా ప్రెస్ చేయడానికి పైన గ్యాప్ దొరుకుతుంది అనమాట. చూసారా ఎంత ఈజీ ప్రాసెస్ కదా.
చాలా సింపుల్ అండి. ఇలా ఎడ్జెస్ ఒకటి గట్టిగా నొక్కండి అంతే. చూసారా ఎంత ఈజీ కదా, చిట్టి చిట్టి కజ్జికాయలు అన్నీ కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు, లేదా ఫస్ట్ చూపించిన మెథడ్లో చేసుకోవచ్చు. మీకు ఏది ఈజీగా అనిపిస్తే అలా ప్రిపేర్ చేసేసుకోవడమే. చాలా ఈజీ అండి. జస్ట్ ఇలా ఫింగర్తో ఇలా నొక్కుతూ ఇలా ప్రెస్ చేసేసుకోండి. ఇది ఇలా లోపలికి వెళ్తుంది. ఇలా ప్రెస్ చేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఎడ్జ్కి వచ్చినప్పుడు ఇలా కొంచెం లోపలికి ప్రెస్ చేసి ఎడ్జెస్ ఇలా క్లోజ్ చేసేసుకోవడమే. చూసారండి ఎంత ఈజీ కదా, చాలా ఈజీ అండి అసలు. ఇలా ప్రిపేర్ చేసేసుకోవడమే. ఇలా కొన్ని కొన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదా అన్నీ చేసిన తర్వాత అయినా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నారనుకోండి, ఎక్కువ క్వాంటిటీలో చేస్తే అన్నీ చేసే వరకు ఉంటే ఇవి డ్రై అయిపోతాయి అన్నమాట. ఎక్కువ డ్రై అయిపోయే వరకు ఉంటే మనకి సరిగా పొంగవండి ఇవి. కొన్ని కొన్నిగా చేసేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రెష్గా ఉంటాయి. పైన అంతా కూడా బబుల్ బబుల్గా బాగా పొంగుతాయి. ఆయిల్ అయితే వేడెక్కింది. వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒకేసారి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోకూడదు. ఇప్పుడు ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకుందాము. ఇలా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. చూసారండి ఎంత బాగా పొంగుతున్నాయి అసలు. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసుకోవడమే. చూసారా ఎక్కడ ఒక్కటి కూడా బ్రేక్ అవ్వదు, చాలా బాగా వస్తాయండి. పిండి ఇలా కలుపుకున్నారనుకోండి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అసలు. ఇలా బబుల్స్ లాగా వస్తే మనకి పిండి బాగా పర్ఫెక్ట్గా కలుపుకున్నట్లండి. అలా వస్తేనే పైన క్రిస్పీగా చాలా బాగుంటాయి.
చూసారండి కజ్జికాయలు ఎంత ఈజీగా ఫాస్ట్గా ప్రిపేర్ చేయొచ్చు కదా. ఒక్కరే ఉన్నా కూడా ఎన్ని కజ్జికాయలైనా ప్రిపేర్ చేయొచ్చండి. ఒక్కసారి పెద్ద చపాతీ చేసేసామనుకోండి 10 నుండి 15 వరకు కజ్జికాయలు రేకులు వచ్చేస్తాయి మనకి. అదే ఒక్కొక్కటి ప్రిపేర్ చేయాలనుకోండి ఎంత టైం తీసుకుంటుంది కదా. మరి ఇది చాలా ఈజీ కదండి. మీకు అనిపించిందా ఈజీ అని? మరి మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్లో నాకు తెలియచేయండి.
చూడండి, ఒక కప్పు రవ్వ తీసుకుంటే ఇన్ని కజ్జికాయలు అయ్యాయి. ఇంకా ఇంత మిగిలిందండి. ఒక పెద్ద కోకోనట్ తీసుకుంటే, అంటే ఒకటి ఫుల్ కోకోనట్ అనమాట. ఇది మళ్ళీ బాబు ఊరెళ్ళేటప్పుడు చేయిస్తాను ఫ్రెష్గా. ఇప్పుడైతే ఇంట్లో ఇది తింటారని చెప్పేసి కొద్దిగా చేశాను. చూసారా చిట్టి చిట్టిగా ఎంత బాగున్నాయి కదా అసలు. ఎయిట్ బాక్స్లో వేసి పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇలా ఒక్కొక్కటి తినడానికి చాలా బాగుంటాయి అసలు.
ఇవి అండి మన చిట్టి చిట్టి కజ్జికాయలు, ఎంత బాగున్నాయి కదా. ఒక్కొక్కటి ఒక్కొక్కసారి తినేసేయచ్చు. మా పిల్లలు అయితే అలాగే తినేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే కొబ్బరి కూడా బాగా నేతిలో వేయించాము, బెల్లము, అందులోకి మనము డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసాం కదా. నిజంగా టేస్ట్ చాలా బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి. కజ్జికాయలు చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టఫింగ్ అనేది మనకి ఇష్టం వచ్చింది, హెల్తీగా ఏది మంచిదో అది ఫిల్ చేసుకోవచ్చండి. కానీ కొబ్బరి బెల్లము హెల్త్ కూడా చాలా మంచిది. చిన్న చిన్నగా ఉన్నాయి కదండి, పిల్లలు ఆడుతూ పాడుతూ తినడానికి చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. కొబ్బరి బెల్లం ఫ్లేవర్ చాలా చాలా బాగుంది. పిల్లలు కూడా హెల్త్కి చాలా మంచిదండి కొబ్బరి బెల్లము. ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టి పంపించు. చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి, పెద్ద పెద్దగా ఉంటే ఒకటి ఫుల్గా తినలేరు, వేస్ట్ చేస్తారు కదా. కాబట్టి పిల్లలు వేస్ట్ చేయకుండా ఇలా చేసి పెట్టారనుకోండి, స్నాక్స్ బాక్స్లో పంపడానికైనా లేదా ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చాక తినడానికైనా చాలా బాగుంటాయి. మరి ఈ కజ్జికాయలు ప్రిపేర్ చేయడంలో నా ట్రిక్ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.